యిత్రో ఇక్కడ అనుకోవాలా, నా అల్లుడు ఇట్లా వస్తున్నా ఎవరి చేతన కబురు పంపించవచ్చుగా, అంటే నా కూతురంటే లెక్కలేదా, నేనంటే లెక్కలేదా, అంటే వాడికి భార్య అన్న పిల్లలన్న అంత విలువ లేదా, కబురు పంపించాలిగా అని. చూడండి, ఎప్పుడు ఎప్పుడు కుటుంబాల్లో ఎక్కువ గొడవలు ఎక్కడొస్తాయో తెలుసా? మా కబురు చెప్పలా, ఆ మాట మాకు చెప్పలా, అది సారీ బిడ్లరా, ఇవన్నీ యిత్రో ఏమీ పట్టించుకోకుండా, అయ్యో మనుషుల మధ్యలో ఎన్నో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, ఎన్నొచ్చినా భార్య భర్త దగ్గర ఉండటం ధర్మం కదా, పిల్లలు తల్లిదండ్రులు తండ్రి దగ్గర ఉండటం ధర్మం కదా, తండ్రి లేని పిల్లలుగా ఈ పిల్లల్ని ఎందుకు చేస్తాను, భర్త ఉండగా భర్తకు ఈ పిల్లని ఎందుకు దూరం చేస్తాను? ఎన్ని మనస్పర్ధలు వచ్చినా, మోషేనే పంపించినా, గొడవపడే నా కూతురు వచ్చినా, మోషే కబురు పంపించక మునిపే ఆ కుటుంబ బంధాల విలువ ఎరిగిన యిత్రో తన కూతురుని తీసుకొని తన మనవల్ని తీసుకొని వచ్చాడు. బిడ్డలారా ఇక్కడ వినండి, మోషే కబురు పంపించేటప్పుడు, అయ్యా నీ మామయ్య అయిన నేను, నా కూతురైన సిప్పోరా, నా మనవళ్ళైన గెర్షోము ఎలియాజరు వచ్చాము అని అంటలా. అసలు ఈ మాటల్లో ఎంత మసాలా ఉందంటే అంత మసాలా ఉంది. ఏమంటాడో తెలుసా? నీ భార్యయగు సిప్పోరా, నీ కుమారులకు, అయ్యా నీ కూతురు కాదా? నా కూతురే, కానీ ఇప్పుడు వివాహమైంది కదా, మొదట మోషేకు భార్య, ఆ తర్వాత నా కూతురు. ప్రతి తల్లికి తండ్రికి ఉండాల్సిన ప్రత్యక్షత ఏంటంటే, నా అల్లుడుకు భార్య అయిన తర్వాతే ఆ కూతురు నా కూతురు అయి ఉండాలి. అత్తామామలకు ఆ ప్రత్యక్షత ఉండాలి. తల్లిదండ్రులకే ప్రత్యక్షత ఉండాలో తెలుసా? నా కొడుకు నా కొడుకు నా కోడలకు భర్త అయిన తర్వాతే నా కొడుకు. వింటున్నారా? మామకు ఉండాల్సిన ప్రత్యక్షత ఏంటంటే, నా కూతురు అంటలా, నీ భార్య అంటున్నాడు. అంటే అత్తామామలకు ఉండాల్సిన ప్రత్యక్షత ఒక అయ్యకి ఇచ్చిన తర్వాత మొదట ఆ అమ్మాయి వాళ్ళింటి మనిషి, ఆ తర్వాతే మాకు చెందింది. మొదట ఆ వ్యక్తికి నా కూతురు భార్య, ఆ తర్వాతే నాకు కూతురు, ఆ ప్రత్యక్షత ఉండాలి. నిజంగా ఈ దైవిక జ్ఞానం క్రైస్తవ కుటుంబాలు కలిగి ఉంటే క్రైస్తవ కుటుంబాల్లో విడాకులు ఉంటాయే తమ్ముడా. ఒకరోజు అమ్మ ఏడ్చుకుంటూ వచ్చిందంట, నానా ఏమైందమ్మా, ఏమైందమ్మా? నానా మీ అల్లుడు నన్ను కొట్టాడు నాన్న. ఎక్కడ కొట్టాడమ్మా? ఈ చెంప మీద కొట్టాడు. ఈ చెంప మీద కూడా కొట్టాడా? లేదు నాన్న, ఒకే చెంప దెబ్బ కొట్టాడు. ఇన్ని సంవత్సరాలు నువ్వు నన్ను పెంచావు కానీ ఏనాడు కొట్టలేదు కదా నాన్న, గారాబంగా పెంచావు కదా నాన్న, నీ అల్లుడు నన్ను కొట్టాడు నాన్న అని కూతురు ఏడ్చుకుంటా చెప్పిందంట. కూతురు చెప్తా ఉంటే ఏం చేశాడమ్మా మీ ఆయన? ఏం చేశాడు? కొట్టాడు నాన్న నన్ను. కొట్టాడా? నీ భర్త నా కూతురును కొట్టాడా? నీ భర్త నా కూతురును కొట్టే అంత పెద్దోడయ్యాడని యువతల చెంప మీద పెటామని కొట్టాడంట. నాన్న నాన్న ఏం చేస్తున్నావు నాన్న అంటే ఈలోపు అంటాడంట, ఏంటి మీ ఆయన? చూడండి, మీ ఆయన నా కూతురును కొట్టాడా? నా కూతురును కొట్టే అంత మగోడయ్యాడా? ఆగు అని చెప్పి యువతల చెంప పెటామని కొట్టాడంట. నానా నేను నీ కూతురు నానా. అవునే నువ్వు నా కూతురువే. మీ ఆయన నా కూతుర్ను కొడతాడా? నా కూతుర్ను కొడతాడని రెండు చెంపలు పెటా పెట్టమని, నానా నేను నీ కూతురు నానా, నానా నీ కూతురు. అవునే నా కూతురు కాబట్టే నాకు ప్రేమ ఉండదా? నా కూతురువే నువ్వు, నా రక్తం పంచుకొని పుట్టిందానివి. 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు పెంచి పెద్ద చేశా, ఏనాడు నిన్ను దెబ్బ కొట్టినోడు కాదు. అట్లాంటిది నా కూతుర్ని నీ మొగుడు కొడతాడా? నా కూతుర్ని కొట్టే అంత గొప్పోడయ్యాడా మీ ఆయన అని చెప్పి భార్యతో చెప్పాడంట. ఏమే కర్ర తీసుకురా, నా కూతుర్ని వాడు కొట్టాడంట, ఇది ఆడి భార్య, దీని తోలు. నానా నానా నేను నీ కూతురు నాన్న అంటే, అవునమ్మా నా కూతురు అమ్మా, నా కూతురును కొట్టే అంత గొప్పోడయ్యాడా అంటాడంట. అమ్మాయి దొడ్డు కర్ర లావుగా ఉన్న కర్ర తీసుకురా, ఆడి భార్య పని చెప్పాలా వాడు. బిడ్లారా, ఇక ఈ అమ్మాయి భర్త అయితే ఒకటే దెబ్బ కొట్టాడు, నాన్నైతే నాన్ స్టాప్ బస్సు ఈ చెంప ఆ చెంప వాయించి వదిలిపెట్టాడు. ఏదేమైనా ఆయన దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పి మొత్తానికి అక్కడికి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత వారం రోజులకే ఫోన్ చేసిందంట వాళ్ళ అమ్మ. అమ్మ ఎట్టున్నావు ఒకసారి రా అమ్మ అంటే, ఇక సచ్చినా మీ ఇంటికి రానమ్మా, సావైనా బతుకైనా ఎక్కడేనమ్మా అందంట. అమ్మాయి మీ నాన్న నిన్ను చూడాలంటున్నాడు రామ్మాయి అంటే, అమ్మా నేను రానమ్మా, నేను రానమ్మా, నేను రానమ్మా. ఇట్లాంటి తల్లిదండ్రులు ఎక్కడున్నారు? వారం తర్వాత ఫోన్ చేసి అప్పుడు నాన్న చెప్పాడంట, అమ్మా ఇప్పుడు నాకు మొదట నువ్వు కూతురు కాదు, నా అల్లుడికి భార్యవి, ఆ తర్వాతే నా కూతురువి. మోషే ఇక్కడ అంటాడు నీ భార్య, సారీ యిత్రో అంటాడు నీ భార్య. ఏంటి మోషే, ఏంటయ్యా యిత్రో, నీ కూతురు కాదా? నా కూతురే. మోషేకు భార్య అయిన తర్వాత నా కూతురు. బిడ్డలారా, ఈ దైవిక జ్ఞానం కుటుంబాల్లో ఉంటే క్రైస్తవ కుటుంబాలు పరలోకాన్ని భూలోకంలోనే అనుభవిస్తాయి. పరలోకపు మహిమ, పరలోకపు ఆనందం, పరలోకపు సమాధానం, పరలోకపు సంతోషం భూమి మీద అనుభవించేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు.